మామూలుగా అయితే నెల 5 నుంచి 10 తేదీ లోపల ఏ నెల వేసింది లేదు. పిఎఫ్ ఈఎస్ఐ అయితే దాని గురించి అడ్రస్ లేదు.
వాళ్ళకి యూనిఫామ్ కూడా లేదు మేడం. సంవత్సరానికి రెండు జతలు వేయాలా.
అన్నీ రాసాంలేండి, మొత్తం లెటర్ రాసాం.
ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి ఇంతవరకు యూనిఫామ్ లేదు మేడం వాళ్ళకు.
5 ఏళ్ళ నుంచి.
ఓకేనా?
ఒకటి మేడం. విజయ్ కుమార్, సిఐటి పట్టణ కార్యదర్శి. ఈరోజు ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో 350 పడకల పెద్ద జిల్లా ఆసుపత్రిగా పేరుగాంచిన ఈ హాస్పిటల్ ప్రొద్దుటూరు ప్రాంతం చుట్టుపక్కల ఉన్నటువంటి వేల మందికి వైద్యం అందించే హాస్పిటల్గా పేరుగాంచిన హాస్పిటల్లో 65 నుంచి 70 మంది పారిశుద్ధ విభాగం కార్మికులుగా పనిచేస్తున్నారు. వీరికి మామూలుగా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, జీవో ప్రకారం 18,600 రూపాయలు వీళ్లకు జీతం ఇవ్వాలి. ఈరోజు కాంట్రాక్టరు 14,000, 12,000 ఇచ్చి మిగతా 4,000 రూపాయలు అదనంగా కాంట్రాక్టు తింటున్నాడు. దీన్ని అడిగిన వారు లేరు, ప్రశ్నించిన వారు లేరు. అడిగితే ఉద్యోగంలోంచి తీసేస్తామని ఒక బెదిరింపుల ధోరణి కాంట్రాక్టు విపరీతంగా చాలాసార్లు బెదిరించడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా ఆయన మీద లెటర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అడపో దడపో లెటర్లు ఇస్తే తప్ప సూపరింటెండెంట్ గారికి కూడా పోయిన తూరి 3 నెలలు జీతం ఇవ్వాల్సింటే లెటర్ ఇస్తే ఒక జీతం వేసినారు. దీంట్లో కూడా చాలామంది పిఎఫ్ ఈఎస్ఐ కూడా మెసేజ్ రాని పరిస్థితి. ఎంత యాజమాన్యము 50%, 12% వేయాలా, ఉద్యోగస్తుల నుంచి 12%. కానీ యాజమాన్యం వేస్తున్నాడో లేదో తెలియదు. కానీ ఉద్యోగస్తుల ఖాతాలో నుంచి కూడా ఈ పిఎఫ్ అమౌంట్ ఇది కూడా మెసేజ్ రావడం లేదు. ఈ పిఎఫ్ అమౌంట్ ఎవరు తింటున్నారు అనేది కూడా కాంట్రాక్టర్ అడిగితే ప్రశ్నించితే అడిగే పరిస్థితి అయితే జవాబు చెప్పేది లేదు. దీన్ని మేము సిఐటియుగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. కార్మికులకు అన్యాయం జరిగితే భవిష్యత్తులో ఆందోళనకు దిగుతామని ఇప్పుడే సూపరింటెండెంట్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. వారం రోజుల లోపల 2 నెలల వేతనాలు కానీ పిఎఫ్ అమౌంట్, ఈఎస్ఐ కార్డులు కూడా వాళ్ళకి ఇవ్వాలని అడుగుతున్నాం. ఇచ్చిన పరిస్థితి లేదు. కార్మికులు పనికి తగ్గ వేతనము 18,600 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఒక వారం లోపల జీతాలు ఇవ్వకపోతే ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా సిఐటియుగా తెలియజేస్తున్నాం.